కర్మల ద్వారా, వాసనల ద్వారా. వాసనలు విన్నారా మీరు? సంస్కారాలు అంటాం. సంస్కారాలు తెలుసు కదా. నా నేను పుట్టినప్పుడు నాతో పాటు కొన్ని వాసనలు వచ్చాయి, సంస్కారాలు వచ్చాయి. అవి ఈజీగా పోవు. ఉదాహరణకి రాజుగారి కొడుకు యువరాజు కాబోతాడు, వాడికి దొంగతనం లక్షణం వచ్చింది. వాడికి ఎక్కడికి పంపించినా ఏదో ఒకటి లాగేస్తాడు. రాజుకి అంత పట్ల, అరే నువ్వు మహారాజు కొడుకురా, యువరాజురా అంటే అవును నాన్నగారు అంటాడు. అటు ఇటు చూస్తాడు, ఎవరు లేకపోతే అది దొంగిలిస్తాడు. ఎక్కడి నుంచి వచ్చిందిరా ఈ లక్షణం అంటే వాసన. మనలో కూడా చూడండి, మన బిడ్డల విషయంలో కూడా, అరే మీ నాన్నకి అలవాటు లేదు, నాకు అలవాటు లేదు, వీడికి ఎలా వచ్చిందండి? ఆశ్చర్యపోతుంటాం ఒక్కోసారి కదా. ఎలా వచ్చింది? వాసనలు, సంస్కారాలు అవి వచ్చేస్తూ ఉంటాయి, అవంత ఈజీగా పోవు. దానికి సైంటిఫిక్గా కూడా చెప్తాను నేను కావాలంటే. సైంటిఫిక్గా ఇప్పుడు నేను పుట్టానంటే మా అమ్మ నుంచి ఇరవై నాలుగు క్రోమోజోములు, మా నాన్న నుంచి ఇరవై నాలుగు క్రోమోజోములు కలిస్తే కదా నేను పుట్టాను. మా అమ్మ పుట్టిందంటే వాళ్ళ అమ్మ నుంచి ఇరవై నాలుగు క్రోమోజోములు, వాళ్ళ నాన్న నుంచి ఇరవై నాలుగు క్రోమోజోములు, ఇలా లెక్క వేసుకుంటూ పోతే ఎన్నో తరాలుగా ఈ జీన్స్ వస్తున్నాయి. సైంటిఫిక్గా తీసుకున్నా కూడా జీన్స్ వస్తున్నాయి, నువ్వు స్పిరిచువల్గా తీసుకున్నా కూడా వాసనలు వస్తున్నాయి. అవి అంత ఈజీగా పోవు. మా ముత్తాతో ఆ ముత్తాతో ఎవడన్నా దొంగ అనుకో, అది నాకు వస్తుంది. ఇక్కడ కొంతమంది చచ్చినా కూడా డ్యాన్స్ చేయడం చేత కాదు, అంతెందుకు తాళం వేయడం కూడా చేత కాదు. వాళ్ళు కానీ తాళం వేస్తే పాట ఆపేయాల్సిందే, అంత దారుణంగా ఉంటుంది. మరి వాడికి ఎవరు నేర్పించారు తాళం? వాడికి ఎవరు ట్రైనింగ్ ఇవ్వలేదే, పుట్టంగానే తాళం వేస్తాడు వాడు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది, మనకు పుట్టక ముందే కొన్ని వాసనలు ఉన్నాయి, కొన్ని సంస్కారాలు ఉన్నాయి. అవి సద్గురువు యొక్క అనుగ్రహం లేకుండా పోయే అవకాశం లేదు. సరే, పుట్టిన తర్వాత పుట్టిన తర్వాత ఏం చేస్తాం మనం? కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం, కొన్ని ఎంపికలు చేస్తాం, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. వాటి ద్వారా కష్టాలు వచ్చాయనుకోండి, వాటి నుంచి కూడా తప్పించాలంటే బాబావారు ఒక్కరే సమర్థులు. నేను కొన్ని ఎగ్జాంపుల్ చెప్తా. కర్మల నుంచి బాబావారు మనల్ని కాపాడతారా కాపాడరా? మన satcharitra లు ఎన్ని ఉన్నాయండి కర్మ? ఉదాహరణకి పిల్లయ్య డాక్టర్, డాక్టర్ పిల్లయ్య ఏమని విన్నవించుకున్నాడు బాబావారికి దీక్షిత్ ద్వారా? బాబా, ఈ కురుపుని నేను భరించలేకపోతున్నా, బాధ భరించలేని విధంగా ఉంది, కాబట్టి ఈ బాధని పది జన్మలకి సర్దుబాటు చేయి, ట్రాన్స్ఫర్ చేయమంటాడు. ట్రాన్స్ఫర్ కాదు, సర్దుబాటు, అడ్జస్ట్మెంట్. ట్రాన్స్ఫర్ అంటే బదిలీ, అడ్జస్ట్మెంట్ చేయమంటే ఆయన ఏమన్నాడు?
నీకేం కర్మరా, పది జన్మలకు అవసరం లేదు, పది రోజుల్లో తీసి పడేస్తానన్నాడు. ఆయనేమో అడ్జస్ట్ చేయమంటే ఈయన రిమూవ్ చేస్తానన్నాడు. అంటే కర్మని అనుభవించాల్సింది ఎవరైనా, కర్మ సిద్ధాంతం అదే చెప్తుంది, అవునా కదా? కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరు, ఒక్క సాయిబాబా భక్తులు మాత్రమే తప్పించుకోగలరు, ఇంకెవరికీ లేదు. మీరు ఎలా చెప్తారండి? ఇదిగో satcharitra ప్రమాణం. మరి అనుభవించలేక కదా ఆయన పెట్టుకో మొరబెట్టుకున్నాడు, తీసి పడేస్తానన్నాడు, తీసి పడేస్తాడు, అయిపోయింది. చంద్రాబాయికి యాభై ఏళ్ళు వచ్చినాయి, పిల్లలు లేరు. ఆమె ఎప్పుడు అడగలేదు పిల్లలు కావాలని. ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఆ కాలంలో ఆమెకి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు పండరీపురం నుంచి భర్త ఇంజనీరింగ్ పని మీద వేరే ఊరికి వెళ్తే భర్తకి చెప్పకుండా వచ్చేసింది బాబా. అప్పట్లో, ఇప్పుడు కాదు. ఆ తర్వాత భర్త వచ్చేసరికి ఈమె వెళ్ళిపోయేది, పిల్లలు లేరు, ఎప్పుడు అడగలేదు పిల్లలు కావాలని. ఆ తర్వాత తాత్యాకు కూడా పిల్లలు లేరు. ఎవరు తాత్యా? అల్లుడులాగా భావించేవాడు, బైజాబాయి కుమారుడు, పిల్లలు లేరు. ఆయన ఎప్పుడు అడగల. మహాభక్తులు వాళ్ళు, వాళ్ళు అడగరు. మనమే పోయి, మనకు రెండు రకాల బెగ్గర్స్ ఉంటారు, అర్థమైందా? ఒకరు మెట్ల మీద ఉండే బెగ్గర్సు, ఒకరా బాగా టిప్ టాప్గా లోపల వెళ్ళే బెగ్గర్సు. ఇది కూడా బెగ్గింగ్ ఆడపోయి స్వామి అది ఇది అంటాడు, వీడి కింద ఉండి స్వామి అంటాడు. వీడికైనా గ్యారంటీ ఉంది ఇస్తావో లేదని, నీకు ఆ గ్యారంటీ కూడా లేదు, అయినా మొరపెట్టుకుంటూ ఉంటాం. ఆ తర్వాత ఆమె తాత్యా కోసం అడిగింది, బాబా తాత్యా పిల్లలు లేక బాధపడుతున్నాడు, కాస్త ఇవ్వచ్చు కదా పిల్లల్ని అనింది ఆమె. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, వాడికే కాదు నీకు కూడా ఇస్తున్నా తీసుకో, ఒకటి రెండు మూడు అని ఇచ్చాడు. ఈమెకి అప్పటికి అంతా అయిపోయింది వయసు, పిల్లలు పుట్టే అవకాశం లేదు. మరి ఈయనేంటి ఇలా అన్నాడే అని అనుకున్నది. ఒక సంవత్సరం తర్వాత ఆమె నెల తప్పింది. ఈమె నెల తప్పింది ఈమె తెలుసు, వాళ్ళ తెలియదు. ఊర్లో వాళ్ళు అన్నారు, అత్తమామలు అన్నారు, పిచ్చిమోహన్ నాన్న ఇప్పుడే నెల తప్పేది, ఇదేదో ప్రమాదకరమైంది, డాక్టర్ దగ్గరకు పో అన్నాడు. మీరు నమ్ముతారో లేదో, ఇది సాక్ష్యం, అద్భుతమైన సాక్ష్యం. వైద్యులు వచ్చి, అమ్మా నీ కడుపులో కణితి ఉంది, బిడ్డ కాదు, నీ ప్రాణానికే ప్రమాదం, ఆపరేషన్ చేయించుకొని ఆంగ్లేయ డాక్టర్లు వస్తే అత్తమామలు అందరూ ప్రాధేయపడితే బాబా చెప్పాడు నాకు పిల్లలు పుడతారని అని కణితి పెరుగుతూ ఉందని వాళ్ళు అనుకుంటున్నారు, బిడ్డ పెరుగుతూ ఉందని ఏమనుకుంటూ ఉంది. పండంటి బిడ్డని ప్రసవించింది ఆ మహాతల్లి. ఎలా సాధ్యం? అంత విశ్వాసం మనకుందా? మనం నమ్ముతామా? అంటే తన రాతలో లేని దాన్ని ఇచ్చాడు. సపత్నేకర్ విషయంలో అన్నాడు, వీడి రాతలో బిడ్డలు లేరు, నా శరీరాన్ని చీల్చి వీడికి బిడ్డలు ఇచ్చాను అన్నాడా లేదా?
అన్నాడా లేదా satcharitra లో? అంటే అర్థమేంటి? కర్మలో లేనివి ఇవ్వగలడు, కర్మలో ఉన్నవి తొలగించగలడు. ఒకవేళ వీడు అనుభవించడమే మేలనుకుంటే అనుభవించేటట్టు కూడా చేయగలడు. అంత గొప్పవాడు బాబా, సామాన్యం కాదు. బయాజీ పాటిల్ తెలుసు కదా మీకు? ఎవరండి బయాజీ పాటిల్? ఎవరు బయాజీ పాటిల్? satcharitra మీరు బాగా కొట్టిన పిండి నాకు తెలుసు, చాలాసార్లు పారాయణం చేశారు. ఎవరై ఎవరైతే ఆయన భుజం మీద ఒరిగి దేహత్యాగం చేశాడో ఆయన బయాజీ పాటిల్. బాబావారు ఆయన ఆయన శరీరం మీద కదా ఒరిగాడు. ఆ బయాజీ పాటిల్ బాబాకి సేవ చేసేవాడు. ఒకసారి వాళ్ళ నాన్నగారు ఎనభై సంవత్సరాల వృద్ధుడు గుర్రం మీద పోతూ ఉంటే తప్పి పడిపోతే కింద దెబ్బలు తగులుతాయి. ఎనభై ఏళ్ళ వయసు. అందరూ చెప్తారు బాబా దగ్గర తీసుకెళ్ళరా ఊది ఇస్తాడు, బాబా ఊది ఇచ్చాడంటే బతుకుతాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నా తండ్రి ప్రమాదంలో ఉన్నాడు, ఊది ఇమ్మంటే ఇవ్వనంటాడు. బతిమలాడతాడు, ఇవ్వనంటాడు, ఇవ్వడు. బాధపడుతూ వచ్చేస్తాడు. వాళ్ళ నాన్నగారు చనిపోతారు. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అంటారు, భలే భక్తుడు రా నువ్వు, ఏమి కాపాడాడు ఆయన నిన్ను, ఆయనకి రోజు సేవలు చేస్తుంటావు కదా, ఆయన ఒక భక్తుడు, ఈయన ఒక భక్తుడు, ఆయన ఒక గురువు, నీకైనా ఉండాలి కాస్త సేవ చేయడం మానే అన్నారు. ఎవరి మాట వినలేదు. పక్క రోజు యథావిధిగా ఆయన సేవ చేశాడు, ఎక్కడ మనసులో కూడా నాకు ఇవ్వలేదని. ఆ తర్వాత ఈయన బాధపడుతూ ఉంటే బాబావారు అన్నాడు, ఎందుకురా బాధపడుతున్నావు అన్నాడు. ఆయనేమన్నాలి, నీకు తెలీదా, నువ్వు చేసిన పని గుర్తులేదా, మా నాన్న చంపేస్తువే అలా అల్లా, నీకు తెలియంది ఏముంది బాబా అన్నాడు. ఎంత అద్భుతమో చూడండి, నీకు తెలియంది ఏముంది. సరే సరే, మీ నాన్న పోయాడనే కదా బాధపడుతున్నావు, ఏం బాధ లేదు, మరలా తిరిగి మీ ఆవిడ గర్భంలోకి ప్రవేశపెడతాను పో అన్నాడు. ఎవరికి సాధ్యం చెప్పండి? మీరు ఎక్కడైనా నాకు నిరూపించండి అంటే తన కుటుంబంలో మరణించిన వారిని ఆ భక్తురాలి ప్రాధేయత ప్రకారం మరలా తీసుకొచ్చి ఆ కుటుంబంలోనే జన్మింపజేస్తానన్న వాగ్దానం ఇచ్చినటువంటి ఒక్కరు కూడా లేరు. బాబావారు ఒక్కరే మనకున్నారు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళాడు. ఇదేంది ఎలా అంటున్నారే అని. అప్పుడు ఆ ముసిముసి నవ్వుతూ చెప్పింది, నాలుగో నెల అని. అర్థమైందా? మరి అంత గొప్పవాడండి బాబావారు. ఆ ప్రేమకి ఆ భక్తికి ఏమిచ్చాడు ఆయన కానుక అంటే, రోజుకి డబ్బులు ఇచ్చి పెట్టిలో కూడబెట్టమని చెప్పి ఎంత డబ్బులు అయింది అని ఎనభై నాలుగు ఎనభై నాలుగు ఎకరాల కొనేంత డబ్బు అయితే ఆ ఎనభై నాలుగు ఎకరాలు కొనడానికి డబ్బు ఇచ్చి కొనుక్కోమంటే ఆయన భూమి కొన్నాడు. ఆయన చేసిన సేవ ఏంటంటే బాబా వారికి పాదాలు ఒత్తడం, ఆయన మరుగుదొడ్డుకు వెళ్తే చెంబెత్తుకొని పోవడం. ఇదే అంత చిన్న సేవకి బాబావారు తరతరాలుగా బాగుపడేటువంటి స్థితికి తీసుకెళ్ళాడు. ఇంక అంతకుమించి ఏం కావాలి? కాబట్టి సాయి బంధువులారా, బాబావారిని నమ్మితే నీ కర్మలు నాశనం అవుతాయి. ఆ కర్మల ద్వారా వచ్చేటువంటి దుఃఖం పోతుంది, ఆనందం నీ సొంతమవుతుంది.